హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజైతే అమ్మ మేక తలకాయ కూరనైతే చేస్తుంది. చాలా సింపుల్గా, ఈజీగా, చాలా టేస్టీగా ఎలా చేస్తుందో వీడియో మొత్తం చూసేయండి. ముందుగా అయితే మేక తలకాయనైతే ఇలా కొట్టించుకొచ్చాము, చూసారు కదా ఈ సైజులో. ఇంకా మా తెలంగాణ వాళ్ళకైతే మేక తలకాయ కూరైనా, బోటి అయినా, కాళ్ళ కూరైనా అంటే చాలామంది ఇష్టపడే వాళ్ళే ఉంటారు. అలాగే హెల్దీ అని కూడా అంటారు. ముందుగా ఇలా మనము పెద్ద బౌల్లో అయితే వేసుకోవాలి ఈ కర్రీ అంతా. ఎందుకంటే దీన్ని కాపి కొడతారు కనుక చిన్న చిన్న వెంట్రుకలు, చిన్న డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కనుక ఇలా ఒక్కొక్క ముక్కగాను చెక్ చేసుకుంటూ చూసుకోవాలి. తర్వాత ఒకటికి రెండు సార్లు అయితే క్లీన్ చేసుకున్నాక ఇంకా దీనిలోకి ఒక గుప్పెడంతా రాళ్ళుప్పు వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు యాడ్ చేసుకొని కలుపుతూ కడుక్కోవాలి. చూడండి, చూపించే విధంగా, వీడియోలో చూపించే విధంగా ఇలాగా ఇలా నీట్గా తేటగా కడుక్కుంటేనే మనకు అందులో ఉన్న వెంట్రుకలే కానీ ఇంకా చిన్న చిన్న డస్ట్ అనేది పోతుంది. అప్పుడే శుభ్రంగా తయారైద్ది. చూసారు కదా ఎంత నీట్గా అంటే అంత నీట్గా ఉంది. ఇలా కడుక్కోవాలి. ఇప్పుడు కుక్కర్లో వేసేసుకుందాం ఈ కర్రీ అంతా. ఇంకా కుక్కర్లో అయితేనే చాలా ఈజీగా అయిపోయిద్ది. కుక్కర్లో కాకుండా మనం బయట సపరేట్గా వండుకుంటే ఒక వన్ అవర్ టైం పట్టుద్ది. అందుకే కుక్కర్లో అయితే చాలా ఈజీగా అయిపోయిద్ది. ఇప్పుడు ఈ కర్రీ అంతా కుక్కర్లో వేసుకున్న తర్వాత ఒక గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని మొత్తం అయితే కలిపేసుకోవాలి. పసుపును ఆయిల్ ముక్కకు పట్టేంత కలుపుకొని ఇప్పుడు కుక్కర్ మూత అయితే పెట్టుకొని మేమైతే ఏడు నుంచి ఎనిమిది విజిల్స్ అయితే తీసాము. కూరను బట్టి తీయాలి, కొన్ని ముద్రిపోయింది ఉంటే కొంచెం ఎక్కువ విజిల్స్ తీసుకోవాలి. ఇంకా మేమైతే ఏడు నుంచి ఎనిమిది విజిల్స్ తీసినాక అమ్మ అయితే కంప్లీట్ చెక్ చేసింది. ఎందుకంటే ముక్క ఉడికితేనే మనకి తొందరగా కర్రీ చేసేసుకోవచ్చు. ఇంకా ముక్క అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది అన్నది ఇంకా పక్కన పెట్టేసి ఇంకా స్టవ్ మీద అయితే ఇంకో గిన్నె అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి సరిపడినంత. దీంట్లోకి బిర్యానాకు, లవంగ, ఇలాచి, చెక్క ఇవైతే వేసుకోవాలి. షాజీరా కూడా వేసాను నేను. ఇంకా దీంట్లోకి పెద్ద ఉల్లిపాయలు ఒక రెండు పెద్దవి తీసుకొని సన్నగా తరిగైతే వేసుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత దీంట్లో పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి.
మంచిగా పుదీనా కొత్తిమీర వేగిన తర్వాత దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పచ్చి ధనియాల పొడి, అలాగే వన్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. మనం కర్రీ ఆల్రెడీ ఉడికింది కనుక ఇప్పుడు పోపు అనేది చాలా ఈజీగా అయిపోయిద్ది. దీనిలోకే ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. మనకు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం కూడా సరిపడంత వేసుకొని కొంచెం సేపు మనం నూనెలో వేయించుకోవాలి. మరీ మాడిపోనివ్వద్దు కారాన్ని, టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. జస్ట్ అలా నూనెలో వేయించుకొని ఇప్పుడు మనం కుక్కర్లో ఉన్న కర్రీ అంతా కూడా ఇందులో ఈ పోపులోనే వేసేసుకోవాలి. అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక్క రెండు నిమిషాలైతే మూత పెట్టి పెట్టుకోవాలి. తర్వాత మనము దీంట్లోకి మనకు ఎంత అవసరమో అంత వాటర్ అయితే వేసుకోవాలి. కొంతమంది సూప్ ఎక్కువగా తింటారు, కొంతమంది సూప్ తక్కువగా తింటారు కదా, దాన్ని చూసుకొని వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేయాలి. చూసారు కదా, మూత తీసిన తర్వాత దీనిలోకి కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేయాలి. గరం మసాలా యాడ్ చేసిన తర్వాత అంతే, ఇంకా కూర అయితే మనకు అయిపోయినట్టే. ఆల్రెడీ మనం కుక్కర్లో ఉడికించుకున్నాం కదా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఉప్పు కారం అనేది ఇప్పుడే చెక్ చేసుకోవాలి. ఇంకా మనకి కూర అయితే చక్కగా ఉడికిపోయింది. చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అయిపోయింది. మంచిగా సాఫ్ట్గా కర్రీ అయితే ఉంది. Thank you for watching.